నాలుగు కుర్చీలు పంపించండి. కుర్చీలు. అందరికీ నమస్కారం అండి. మా పాలకవర్గం ఏర్పడిన తర్వాత మేము డైరెక్టర్లు కానివ్వండి, మేము కానివ్వండి, ఇక్కడ వృద్ధులు అలాగే పిల్లలు, అనాథ పిల్లలు, కుష్ఠరోగులు, వీళ్ళకి సంబంధించినంత వరకు వాడికి ఏ ఏ సౌకర్యాలు కావాలి, ఏ సౌకర్యాలు అయితే మెరుగుపడాలి అనేటటువంటి దాని మీద మేము ఎప్పటికప్పుడు చర్చించుకొని వారం వారం కూడా ప్రతి వారం ఆదివారం మీటింగ్ పెట్టి వేడి నీళ్ళు కావాలి, ఇబ్బంది పడుతున్నారని, తర్వాత వాళ్ళకి పోషకాహారం కావాలనేటటువంటి దాని మీద ఇప్పుడు ఉన్నటువంటి ఈవో పల్లంరాజు గారు వచ్చిన తర్వాత కూడా ఆయన కూడా శ్రద్ధ తీసుకొని కొన్ని మార్పులు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ఆదాయం ఎలా సమకూర్చుకోవాలి, సమకూర్చినటువంటి ఆదాయాన్ని వాళ్ళకి ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనేటటువంటి దాని మీద కూడా మరి పబ్లిక్ ఆక్షన్ పెట్టాలి. పబ్లిక్ ఆక్షన్ పెట్టకపోయినట్టయితే పారదర్శకంగా ఉండదు. కానీ పారదర్శకంగా ఉండాలంటే పబ్లిక్ ఆక్షన్ పెట్టవలసిందే అనే దాని మీద అనుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ కొంతమంది 3 ఎకరాలన్నర భూమి ఇక్కడ వేరే అతను తన స్వాధీనంలో లీజ్ అయిపోయిన 5 సంవత్సరాలు కూడా ఉంచితే మరి మా నాయకులు చెప్పి అది కూడా రద్దు చేసి ఆ 3 ఎకరాలన్నర ఇక్కడ ఉంది. మరి ఇంకొక ప్లేస్లో కూడా ఎకరం భూమి మరి ఆ లీజ్ అయిపోయినప్పటికీ కూడా కోర్టుకు వెళ్ళి దాన్ని అలాగా నడుపుకుంటూ వస్తున్నారు. ఈ 3 ఎకరాలన్నరలో కూడా కోర్టుకు వెళ్ళినందువల్ల కోర్టు కూడా మరి గౌతమి జీవకారుణ్య సంఘానికే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్టయితే గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయి. 3 ఆశ్రమాలు ఉండేయట. 3 ఆశ్రమంలో ఇప్పుడు 2 ఆశ్రమాలే కనపడుతున్నాయి. గోరక్షణపేటలో ఉన్నటువంటి ఆశ్రమం ఏమైందో కూడా తెలియలేదు మాకు కూడా. మేము వచ్చిన పాలకవర్గం వచ్చిన తర్వాత కూడా మేము చాలా వరకు ప్రయత్నం చేసాం, కానీ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఇంకోటి కానీ లేకపోవడంతో అక్కడ ఆశ్రమం ఏమైందో కూడా తెలియలేదు.
మరి అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో కబ్జాలు కూడా గురి కాబడ్డాయని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఉన్నటువంటి ఈవో వెళ్ళిపోవడం, ఇప్పుడు వచ్చిన ఈవోకి మరి 2 ప్లేసుల్లో ఆయనకి ఇవ్వడంతో అక్కడెక్కడ చూసుకోవడం ఇబ్బంది ఎదురై ఉంటుంది. కానీ ఇక్కడ పరిసరాల్లో మాత్రం ఆయన చాలా చొరవ తీసుకొని చాలా బాగా పనిచేసాడని మాత్రం చెప్పొచ్చు. మా పాలకవర్గం అంతా నిస్వార్థంతో, నిష్కల్మషంతో మరి మేము ముందుకు వెళ్ళి చేయాలనేటటువంటి ఉద్దేశం మేము పెట్టుకొని చేస్తూ ఉన్నాం. ఇది ఒక పుణ్యకార్యంగా కూడా మేము చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ దీనికి ఆదాయం రావాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్లేస్లో ఇక్కడ ఏదైతే నారాయణపురం 50వ వార్డు ఉందో, అదే నారాయణపురం ఎదురుకుంటే 50వ వార్డు ఉందో అక్కడ షాపులు పెట్టడానికి కూడా ఎదర కొలతలేయడం, ప్లాన్ అప్రూవల్ అయిపోవడం అన్నీ కూడా జరిగినాయి. చాలా వరకు మేము దీని డెవలప్మెంట్ ఎలా చేయాలనేటటువంటిది మాత్రం ఆలోచించడం జరిగింది. మేము ఉన్న టైంలోనే మేము మా టైంలోనే ఒక పేపర్ మిల్లులు కట్టినటువంటిది మరి అది కూడా ఓపెన్ చేయించడం జరిగింది. మేము వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ మధ్యలో ఏది ఎలక్షన్ రావడం ప్రోటోకాల్ తప్పించి నిరంతరం కూడా ఒకరికొకరు పోటీ పడినట్టు పడి మరి అలా భోజనాలు ఎలాగ అందుతున్నాం. మేము వచ్చేటప్పటికల్లా చాలా జిగిరి జిగిరిగా భోజనం రావడం, పిల్లల కడుపు నొప్పి వచ్చేస్తుంది అనడం, పెద్దోళ్ళు కూడా ఈ తినలేకపోతున్నాం అని చెప్పడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉండి మేము ఒకరికొకళ్ళు చొరవ తీసుకొని ఒకసారి నేను వస్తే ఒకసారి ఇంకోళ్ళు వస్తే ఒకసారి ఇంకోళ్ళు వస్తే డైరెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు వచ్చి చూసుకొని మరి మంచి భోజనం, మంచి పోషకాహారం, ఎవరికి ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసాం. స్కూల్ పిల్లలు, అనాథ పిల్లలు ఉన్నారంటే స్కూళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. స్కూల్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు బాగా చదువుతున్నారు లేదా, వాళ్ళ చదువుల విషయం ఏంటి అలాగని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎలా ఉన్నారు ఏంటని చూడడం జరిగింది. ఈ రకంగా ప్రతి అంశం కూడా ఒకటి రెండు కాదు, ప్రతి చిన్న అంశం కూడా ఇక్కడ ఏదైతే డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడో ఎప్పటికప్పుడు వైద్యం చేస్తూ ఉంటే ఆ వైద్యం చేస్తూ ఉన్న దాంట్లో మరి తన చేతుల్లో లేనప్పుడు పైకి పంపిస్తే, అదేవిధంగా రేషన్ బియ్యం ఇచ్చేటప్పుడు మరి గతంలో ఉన్న వాళ్ళు వీళ్ళ దగ్గర తీసేసుకుంటే వృద్ధులకి అక్కడెక్కడ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు అయ్యి ఉంటే ఆ రేషన్ కార్డులు రైస్ తీసుకెళ్తూ ఉంటే మేము పాలకవర్గం అంతా కలిసి అలా కుదరదు, వాళ్ళు పెన్షన్ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అలాగే పెంచడం కూడా జరిగింది. మరి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి భోజనం కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ విధంగా మేము పనిచేసాం. మరి మా పైన అధికారులు మమ్మల్ని గుర్తించి మాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీవో జారీ చేసి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఇలాగే సేవ చేయండి, వీళ్ళకి సర్వీస్ చేయండి అని చెప్పేసి నాకు చెప్పారు. లేకోకుండా తగ్గట్టుగా పారదర్శకంగా మరి మేము కష్టపడి పనిచేసి ఈ యొక్క మంచి పేరే తెచ్చుకున్నామని అనుకుంటున్నాం. కానీ ఈరోజు నేను చెప్పేది ఏంటంటే పనిచేసాం, మెరుగ్గా చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ రోజున నేను డైరెక్టర్ పదవికి మరి రిజైన్ చేయడానికి సిద్ధమయ్యాం. మిగతా వాళ్ళు కొంతమంది ఊరు వెళ్ళారు, కొంతమంది కొంచెం నీరసంతో ఉన్నారు, రాలేకపోయారు. సరే, వాళ్ళ నిర్ణయం కూడా తీసుకుంటారు. అంచేత పూర్తి స్థాయిలో మేము పనిచేసామని చెప్పడం ఒక ఎత్తు అయితే, మా కాల పరిమితి ఇంకా ఉన్నప్పటికీ, ఎందుకంటే ఒక గవర్నమెంట్ జీవో జారీ చేద్ది, ఆ జీవో రద్దు అవ్వాలంటే మళ్ళీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి మళ్ళీ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జీవో రద్దు అవుద్ది. కానీ మేమేమనుకుంటున్నాం అంటే వాళ్ళు రద్దు చేసే దానికి కాకోకుండా గౌరవప్రదంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలాగైతే రిజైన్ చేసి బయటకు వచ్చారో మేము కూడా అదేవిధంగా మరి రిజైన్ చేసి బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. మేమైతే ఈ రోజుతో అయిపోయింది కాదు, ఇక్కడ సేవా కార్యక్రమం చైర్మన్లు కానీ డైరెక్టర్లుగా ఉంటేనే కాదు, ఎప్పుడైనా మేము చేయొచ్చు. వాళ్ళకి భోజనాలు పెట్టడంలో కానీ ఇంకోటి కానీ ఏదైనా సౌకర్యాలు ఉంటే ఎప్పటికప్పుడు వచ్చి చూడొచ్చు, దాతలుగా రావచ్చు. పాలకవర్గంగా కాకోకుండా దాతలుగా వచ్చి మేము అన్ని సౌకర్యాలు కూడా వాళ్ళు చూడొచ్చు. ఒకవేళ ఏదైనా తేడాపాటలు వచ్చినా కానీ మేము నిలదీసేటటువంటి పరిస్థితి కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు. వాళ్ళ సహకారం కూడా మేము తీసుకున్నాం, మా సహకారం వాళ్ళు తీసుకున్నారు. ఇంతవరకు కూడా ముందుకు నడిచింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మరి మేము ఏదైతే చైర్మన్గా డైరెక్టర్గా ఉన్నాం, మేము ఈరోజు రిజైన్ చేస్తున్నాం. మరి రాబోయే పాలకవర్గానికి మరి మేము ఆదర్శంగా ఉండాలా, లేకపోతే ఇంకా మాకంటే మెరుగైన సేవలు వీళ్ళందరికీ చేసి వాళ్ళు ఇంకా ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముందుగా మన కారుణ్యానంద స్వామీజీ వారికి నమస్కరిస్తూ, రిజైన్ చేసే ముందు ఆయనకు దండ వేసి ఆయనకి నివాళులు అర్పించి అప్పుడు నేను రిజైన్ లెటర్ మేము ఇవ్వడం జరుగుద్ది. అంచేత ఇక్కడ ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజానీకం కానివ్వండి, దాతలు కానివ్వండి, ఇంకా వీళ్ళకి ఏ విధమైనటువంటి సాయం చేయాలన్నా సరే కాస్త విరివిగానే సాయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ భూములు ఉన్నాయి, భూములు ఎకరాలు 100 ఎకరాల భూమి దరిదాపులో ఉంది. మరి వీళ్ళు ఎవరినా అడగవసరం లేదు, కానీ ఆ స్వామీజీ ఆయన ఏర్పాటు చేసినటువంటి భూములే. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అన్నీ ఉన్నాయి, వండి పెట్టేటటువంటి పరిస్థితి కనపడలేదు. కాబట్టి ఇంకా ఈ మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం మేము చూస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం. అంతే కదండి,
గుడి కోసం చెప్తారు.
ఇదండి
మన గుడి అది కూడా చేశారు.
దొంగతనం బయట చెప్పండి.
మన
2 నిమిషాలు అలా. భాస్కర్ గారు.
ఏదైనా గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ అప్పుడు పాల్గొనకూడదు అంటే ఏదైనా పాల్గొనకూడదు. గవర్నమెంట్ వస్తే ఎవరు పోగొట్టు అర్థమైంది. డబ్బులు అది కాదు కదా, డబ్బులు అంటే మనే ఎవరు పాల్గొట్టడానికి ఎవరు వస్తలేదు. వీళ్ళు అసలు పాల్గొనకూడదు. ఎప్పుడైనా సరే వస్తు కట్టడం ఎంత కష్టం, దాన్ని
పాత తీసేసింది సార్, పాత తీసేసింది. కొండబాబు గారు పాత తీసేయండి.
రండి,
పాత తీసేయండి.
అండి పాత తీసేయండి అండి, కొండబారు పాత తీసేయండి.
అది ఉంచండి, అది బాగుంది.
అది ఉంచండి, అది ఉంచండి, అది ప్లాస్టిక్ అది. వచ్చండి.
ఇక్కడ చూడండి.
రాజుగారు రండి త్వరగా.
ఇవన్నీ
రాజుగారు రావాలా?
ఏమయ్యా ఉన్నాగా పెద్ద మనిషి.
ఇప్పుడు దాకా మీరు అందరూ సహకరించినందుకు మీకు డాక్టర్ గారు రండి రండి త్వరగా రండి. ఆయన మధ్యలో రానండి.
ఆయన రమ్మండి, రండి ముందుకి.
రండి రండి. మీరు అనుకుంటే
ఆయన అటు రమ్మనండి, లేకపోతే ఆయన అటు వచ్చామని.
రండి, ఈయన అడ్డే వచ్చామనండి. అంతే.
ఒకసారి ఉన్నారు సార్, అలా అందరూ కలిసి ఫోటో తీసుకుంటారు.
రైట్ రైట్.
ఆయన వెళ్ళిపోతున్నారు.
రాజుగారు ఎలా రండి.
ఎలా వచ్చాయండి?
దగ్గరికి వచ్చేయండి, దగ్గరికి వచ్చేయండి.
భాస్కర్ గారు రండి.
కొండబాబు గారు మధ్యలో వచ్చారు.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రావాలి, వెనక్కి రా. ఏరు బాబు వెనక్కి రా. చూస్తాం, అది చెయ్యి చెప్పండి.
ఇక్కడ నుంచోనే కారుణ్యానంద స్వామి గారు డైరెక్ట్ మీరు పైన ఉండండి, అలా జరగండి. మీరు ఉండండి, పైన ఉండండి. పైన ఉండండి. ఈ స్వామీజీ గారు అసలు పేరు సుబ్బారావు గారు, ఆయన వేట్లపాలెం. మరి పెళ్లి కూడా చేసుకోకుండా ఈ భూమి బతుకున్నంతకాలం నా పేరు నిలబడాలి అంటే ఖచ్చితంగా నేను కొన్ని త్యాగాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో వారు పెళ్లి కానీ పిల్లలు కానీ కుటుంబం సంసారం అనేది కాకోకుండా మరి కారుణ్యానంద స్వామీజీగా బయలుదేరి మరి రాజమండ్రిలో ఆశ్రమాలు పెట్టి మరి ఒక 80, 90, 100 ఎకరం వరకు భూములు సాధించి అనాథులు, అనాథ పిల్లలు, అలాగే వృద్ధులు, ఏదైతే కుష్ఠవ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ సాయం చేయాలని, అలాగే అగ్ని బాధితులు కూడా సాయం చేయాలని ఆ 16 అంశాలతో కూడినటువంటి ఇది పెట్టి ఉంచారు ఆయన. మరి ఆయన ఆశయం సిద్ధాంతం నెరవేరాలన్న కోరికతో మరి మేము ముందుకెళ్ళి చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈవేళ ఇలా సన్మానం చేయడానికి గల కారణం ఏంటంటే వారు కూడా మాకు పూర్తిగా సహకరించారు. అధికారులు ఈవో గారు పల్లంరాజు గారి కాడి నుంచి అందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు కాబట్టి వాళ్ళకి మేము కృతజ్ఞతా భావం తెలియజేయడం కోసం.